Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా ధరల గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి క్లియర్గా, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 1వ తారీఖు 12వ నెల 2025 సోమవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 380 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయలు. ఇది ఫ్రెండ్స్, చూసారు కదా, ఈరోజు ధరలు గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే వస్తుంది. అలాగే ప్లీజ్ సపోర్ట్.